నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన 24వ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ. విద్య ఒకటే కాదు, సామాజిక బాధ్యతతో విద్యార్థుల జీవితంలో ముందుకు వెళ్లాలని సూచించిన ఎన్వి రమణ. 11 సీట్లకు పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదంటూ మండిపడ్డ ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణ. పరామర్శల పేరుతో JAGAN బల ప్రదర్శన చేయబట్టే ఇద్దరు మరణించారంటూ నారాయణ ఆగ్రహం. దేశ ఆర్థిక ప్రగతిలో ఇంజనీర్ల పాత్ర కీలకమైందని సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ తెలిపారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల 24వ గ్రాడ్యుయేషన్ డే వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలను అందజేయడం జరిగింది. అనంతరం ఆయన విద్యార్థులను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ చదువుతో మాత్రమే జ్ఞానం రాదని, సామాజిక స్పృహ ఉంటే పరిపూర్ణులుగా మారే అవకాశం ఉంటుందని విద్యార్థులు ఆ దిశగా అడుగులు వేయాలని సూచించారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యావంతులు చేసిన గురువులకు ఎప్పుడు రుణపడి ఉండాలంటే ఆయన విద్యార్థులకు సూచించారు. నేడు ఈ పోటీ ప్రపంచంలో ముందుకు వేయాలంటే తప్పకుండా ప్రతి ఒక్క విద్యార్థి ఎంతో శ్రమించవలసిన అవసరం ఉందని సూచించారు. నేడు పట్టా పొందిన ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్లాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నాకు తెలుగు భాష అంటే ఇష్టం, తెలుగు భాషలో మాట్లాడకుండా నా ప్రసంగం ముగించదని చెప్పారు. నాకు స్ఫూర్తి అయినటువంటి కాళోజీ చెప్పాడు, తెలుగు బిడ్డవై ఉండి తెలుగు రాదని చెప్పుటెందుకురా సిగ్గులేక, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదని సకిలించుటెందుకురా అంధుడా చావవెందుకురా. కాబట్టి తెలుగు మన మాతృభాష. నేను మీలాగా గ్రామీణ ప్రాంతం నుంచి ఒక ఈ జిల్లాలోనే ఒకప్పుడు కంబైన్డ్ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామం నుంచి వచ్చాను. మరి నాకు మీ కాలేజీ యాజమాన్యం చెప్పిన దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్లో ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతం నుంచి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు, కష్టజీవుల పిల్లలు, మొదటి ఫస్ట్ జనరేషన్ చిల్డ్రన్ మీరంతా ఇంజనీరింగ్ చదువుకుంటున్నారని చెప్పి తెలిసి మరి ఈ కాలేజీ మీ అందరికీ అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ భారతదేశంలో రెండు భారతదేశాలు ఉన్నాయి. ఒకటి సుసంపన్నమైనటువంటి భారతదేశం, అన్ని సౌకర్యాలు ఉండి ఏ రకమైనటువంటి కష్టం లేకుండా ఉన్నటువంటి ప్రజలతో ఉన్నటువంటి అర్బన్ ఓరియంటెడ్ అంటే పట్టణ ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలు, అదేవిధంగా అన్ని సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఏ సౌకర్యం లేకుండా అనారోగ్యంతో, నిరక్షరాస్యతోటి, నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి గ్రామీణ ప్రాంతం. మీకు అంత సమస్య లేకపోయినప్పటికీ కూడా ఈ రెండు రకాలైనటువంటి భారతదేశాల మధ్య తీవ్రమైనటువంటి గ్యాప్ ఉంది. అది అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అందుకనే దాదాపు 150 సంవత్సరాల క్రితం చార్లెస్ డికెన్స్ అనే ఆయన టేల్ ఆఫ్ టూ సిటీస్ అని చెప్పేసి ఒక నవల రాశాడు. దాని ఇంట్రడక్షన్ ఇంగ్లీష్లో ఉంది, బట్ మీకోసం నేను మన తెన్నేటి సూర్య అని చెప్పి అది తెలుగు అనువాదం ఉంది. మీరు ఆ నవల లైబ్రరీలో తీసుకుని అందరూ చదవండి. దాని ఇంట్రడక్షన్ ఎట్లా చెప్తాడు, అది ఒక వైభవోజ్వల మహాయుగం వల్లకాటి అధ్వాన శకం. కంపారిజన్ చూడండి, వైభవోజ్వల మహాయుగం వల్లకాటి అధ్వానం, వెల్లివిరిసిన విజ్ఞానం బ్రహ్మజీవుల అజ్ఞానం, భక్తి విశ్వాసాల పరమపరిధం, పరమ పాషాండాల ప్రలోద కల్లోలం, ఉజ్వల చైతన్యాల ఉత్పల మహోదయం, ఆశాకుసుమాలు పుష్పించిన ఆ మధుర వసంతం, ధైర్యాశలు చలి గుబుళ్ళు వీచుతున్న శిశిరాస్యం, సర్వసంపద సర్వతోముఖ క్షామం, స్వర్గానికి రాచపాట పుచ్చుకున్న జనం నడుస్తున్నారు నరకానికి సూటిగా, అరుస్తున్నాయి అధికార కంఠాలు అంతా అమోఘంగా ఉందని. సూక్ష్మంగా చెప్పాలంటే నేటి పరిస్థితి మెటలుగా ఉంది నాటి పరిస్థితి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ రెండు పరిస్థితుల గురించి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సమస్యలతోటి మరి ఇవాళ ఇంజనీరింగ్ పట్టభద్రులై మీరు జీవితంలో ప్రవేశించబోతున్నారు. మరి ఒక్క చదువు జ్ఞానమే మీని పూర్తి సంపూర్ణమైనటువంటి మనిషిగా చేస్తుందంటే అది కరెక్ట్ కాదని నేను చెప్తాను. సామాజిక స్పృహ లేకుండా, ప్రక్కవాడిని ఆలోచించకుండా మరి మీ సంపదను మీరు సంపాదించుకుని మీ సుఖాన్ని మీరు అనుభవిస్తూ ఉంటే మీరు మరి మనిషిగా పరిపూర్ణత చెందలేదనేటువంటి విషయాన్ని నేను అనుకుంటాను. అందుకనే గురజాడ స్ఫూర్తి, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడ్పడబోయి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఆ రకమైనటువంటి సామాజిక స్పృహతోటి మీరు ఏ ఉద్యోగం చేసినా ఎక్కడున్నా కూడా మరి మీ సొంత ప్రాంతాన్ని, సొంత భాషని, సొంత తల్లిని మర్చిపోకుండా మరి మీరు జీవించాల్సినటువంటి అవసరం ఉంది. అది మీ సామాజిక బాధ్యత. ఇవాళ విద్యా విధానం నుంచి నేను ఇంగ్లీష్లో ఇంతకుముందు చెప్పాను. మీరు నేర్చుకున్నటువంటి కాలేజీ విద్య మీ నిత్య జీవితంలో ఎంత ఉపయోగపడుతుంది, మీరు చదువుకున్నటువంటి చదువు మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కోబోయేటటువంటి జీవిత సమస్యల నుంచి ఎంత పరిష్కారం దొరుకుతుంది, మీరు ఎంత ధైర్యంగా సాహసోపేతంగా మీ జీవితం గడపగలరనేటటువంటి మరి అదొక పరీక్ష. ఇవాళ మీరు ఇక్కడ పరీక్షలు రాసుకోవడం కాదు, జీవితంలో పరీక్షలు పాస్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీరు సమాజం పట్ల సామాజిక స్పృహతో కనుక ఆలోచించగలిగితే మీకు తప్పనిసరిగా జీవితంలో విజయం లభిస్తుందని చెప్పి నేను ఆశిస్తూ, మరి ఇవాళ మనం ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి కూడా ఒకసారి ఆలోచించాలి. మీరు ఒక ఇంజనీర్గా ఒక భవనం కట్టాలన్నా, ఒక ప్రాజెక్ట్ నిర్మించాలన్నా, ఒక బ్రిడ్జ్ కట్టాలన్నా నెలల తరబడి ఆలోచించి ఒక డిజైన్ గీసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలంటే దాన్ని కట్టడానికి మరి దాదాపు నెలలో సంవత్సరాలు కష్టపడతారు. ఇవాళ ప్రపంచంలో ఒక విచ్ఛిన్నకరమైనటువంటి
To have him on this occasion. Please accept our heartfelt and reverential Namaskaram, sir. Honored guests, respected parents, line teachers, press and media, the very subjects of this graduation day celebrations, the graduating students of the class of 2025, this SRGE's warm greetings and best wishes to you. Dear students, perhaps a true moment of pride you are going to experience in a while from now, as your certificates, as you receive your certificates, something, an event that marks the fulfillment of the dreams of you and your parents, which is the reason for joining you in this college, and something you have been long Say for the last 4 years.
గత ప్రభుత్వం ప్రజలను మోసం చేయడం వల్లే జరిగిన ఎన్నికల్లో YCP పార్టీ 11 సీట్లకు పరిమితమైందని ఆర్టీసీ చైర్మన్ కొనగల నారాయణ ఎద్దేవా చేశారు. JAGAN కారు కింద పడిన వ్యక్తికి మానవత్వంతో వైద్య సహాయం కూడా అందించని జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయడం సిగ్గుచేటు అంటూ మండిపడ్డారు. Why not 175 అని JAGAN చెప్పిన మాటలు నమ్మి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి నాగమల్లేశ్వరరావు అని, అతనికి విగ్రహం పెట్టడమే సరికాదని, అలాంటి వ్యక్తి విగ్రహ ఆవిష్కరణకు వెళ్లి ఇద్దరు ప్రాణాలు బలిగొన్న జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడు అంటూ నారాయణ ఎద్దేవా చేశారు. హత్య రాజకీయాలు చేయడం JAGAN కు మొదటి నుంచి అలవాటేనని, ప్రజలు బుద్ధి చెప్పినా JAGAN ఇంకా గుణపాఠం నేర్చుకోలేదంటూ విమర్శించారు.
నాగమల్లేశ్వరరావు అనే YCP కార్యకర్త బెట్టింగ్లకు అలవాటు పడి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో why not 175 అనే మాటలకి ప్రభావితమై బెట్టింగ్లు కట్టి అప్పులు చేసి అప్పుల పాలైపోయి సుమారుగా 30 కోట్ల రూపాయలు అప్పుల పాలైపోయి ఆ అప్పుల ఒత్తిడికి తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుంటే అతను పరామర్శ చేయడానికి జగన్మోహన్ రెడ్డి బయలుదేరితే పోలీసు అధికారులు చెప్పారు, మీ యొక్క నిర్లక్ష్య వైఖరికి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి మీకు మేము తక్కువ సంఖ్యలో వచ్చి పరామర్శ చేసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. ఆయన పాపులారిటీ కోసం తన పోయిన ప్రతిష్టను మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళ ప్రజలు అతన్ని తిరస్కరించారు. 11 ఓట్లకే పరిమితం చేశారు. మళ్ళీ జన బల ప్రదర్శన చేసి జనాలను తీసుకుని మళ్ళీ అతను ఒక నాయకుడిగా కనపడాలని చెప్పి ఇవాళ పరామర్శ పేరుతో గుంటూరు మీదుగా పల్నాడు బయలుదేరితే గుంటూరు బైపాస్ రోడ్లో మళ్ళీ యాక్సిడెంట్. సింగన్న అనే YCP కార్యకర్త అతని మీద అభిమానంతో అతను జగన్మోహన్ రెడ్డి చూస్తాకు వస్తే జగన్మోహన్ రెడ్డి కారు కిందే అతను పడి చనిపోతే పట్టించుకోని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రోజున సింగన్న అనే అతను నీ మీద అభిమానంతో వచ్చి కనీసం నువ్వు పరామర్శకు బయలుదేరావు, పరామర్శ తర్వాత చేదురు కానీ ముందు నీ కారు కింద పడి చనిపోయిన అతనికి వైద్యం చేసే మానవత్వం కూడా లేదు నీ దగ్గర. అతన్ని నిర్లక్ష్యంగా అతను పక్కకు లాగేసేసి మీరు క్యాన్వాయ్ ముందుకెళ్ళిపోతే ఇవాళ రోజున చనిపోతే అతను వెంటనే వైద్యం చేసి ఉంటే అతను బతికుండేవాడు. ఇవాళ రోజున ఒక పరామర్శ పేరుతో ఇంకొక అతన్ని ప్రాణాలు బలికొన్నావు నువ్వు. ఇవాళ రోజున నీ పబ్లిసిటీ కోసం, నీ పాపులారిటీ కోసం నువ్వు ఇవాళ రోజున పోలీసులు హెచ్చరిస్తున్నా కూడా వినకుండా ఇవాళ రోజున ఇంత దుర్మార్గానికి పాల్పడుతున్నావు. ఇవన్నీ కూడాను నీ యొక్క వైఎస్ఆర్ పార్టీ క్రమశిక్షణ రాహిత్యం వల్ల, నీ ప్రజలు, నీ యొక్క పార్టీ కార్యకర్తలంతా నిర్లక్ష్యం వల్ల వడదెబ్బ తగిలి ఒక మనిషి చనిపోయాడు. నువ్వు పరామర్శకు బయలుదేరే వ్యక్తివి, నీ ఊరేగింపులో నీ ర్యాలీలో ఒక మనిషి వడదెబ్బ తగిలి చనిపోతే అతను పరామర్శ చేసావా? హాస్పిటల్కి వెళ్ళావా? వైద్య సహాయం అందించావా?
ఇవాళ రోజున సింగన్న నీ కారు కింద పడి నలిగిపోతుంటే ఆ వీడియో స్పష్టంగా కనపడతా ఉంటే మార్ఫింగ్ చేశారని చెప్పి మళ్ళీ అబద్ధాలు మొదలుపెట్టావు. ఇవాళ రోజున అసత్య ఆరోపణలు చేయడం తప్ప నీకు చేతైంది ఏమీ లేదు. ఇవాళ సింగన్న మృతి స్పష్టంగా నీ కారు కింద నీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల, నీ నిర్లక్ష్యం వల్ల నీ కారు కింద పడి నలిగి చనిపోయాడు. ఆ చావును కూడా నువ్వు వీడియో మార్ఫింగ్ అని చెప్పి ప్రచారం చేయడానికి చూస్తూ ఉన్నావు, అసత్య ప్రచారాన్ని. ఇవాళ రోజున ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు ఇవాళ రోజున సింగన్న మృతికి నువ్వే కారణం. ఇవాళ క్రికెట్ బెట్టింగులతో కట్టి నీ మాటలు నమ్మి ఇలా ఎంతమంది రాష్ట్రంలో why not 75 నీకు 170 సీట్లు వస్తాయని చెప్పి నువ్వు ప్రచారం చేసుకున్నావు. నీ మాటలు నమ్మి నీ కార్యకర్తలతో కూడా నా వీధులు పాలైపోయారు. ఆళ్ళలో నాగమల్లేశ్వరరావు ఒకడు. ఆ నాగమల్లేశ్వరరావుకి సంతాప సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తికి ఇవాళ పరామర్శ. అది కూడా క్రికెట్ బెట్టింగ్లో సూసైడ్ చేసుకుంటే ఎంతోమంది ఈ క్రికెట్ బెట్టింగ్లకి అలవాటు పడిపోయి సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. అందులో నీలాంటి వాళ్ళ మాటలు నమ్మి వస్తే చనిపోతే కారు కింద నలిగిపోతే శవాలని కనీసం వైద్యం చేయించే ప్రయత్నం కూడా చేయలేదు. చనిపోయాడని చెప్పి బాధ కూడా వ్యక్తపరచలేదు. వాళ్ళ కుటుంబాలను పరామర్శ చేయలేదు. ఇటువంటి హత్యా రాజకీయాలు నీ వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇది తప్పనిసరిగా ప్రజల్ని గుణపాఠం చెప్పారు. నీకు ఇంకా బుద్ధి రాలేదు. నువ్వు ఎన్ని తలకిందులుగా తపస్సు చేసినా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి నీ యొక్క ఉనికిని కాపాడుకోవాలని ప్రయత్నం చేసినా కూడా ఇవాళ రోజున మళ్ళీ నీకు, ఎందుకంటే నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు అటువంటి నీ పరిపాలనా విధానం చాలా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసింది, అరాచకం పెరిగిపోయింది, తప్పుడు కేసులు బనాయించి ఇవాళ రోజున అధికారాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. నువ్వు ముందు ఈ పరామర్శల పేరుతో నీ బల ప్రదర్శన మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
జనసంఘం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా గుడివాడ పట్న బీజేపీ అధ్యక్షుడు మాచర్ల రామకృష్ణ నేతృత్వంలో రాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి నివాళులు వేసి బీజేపీ నేతలు ఘన నివాళులు అర్పించారు. అనంతరం మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ ఎంతో మంది మహానుభావుల ప్రాణత్యాగం వలన ఈ రోజు మనం సుభిక్షంగా ఉన్నామని ఆయన తెలిపారు. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుందని, నేడు ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ రాబోయే కాలంలో ప్రపంచ అగ్రగామిగా భారతదేశం నిలిచేలా దేశ ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం పార్లమెంటు కన్వీనర్ సూర్యగాంధీ, పట్న మహిళా అధ్యక్షురాలు బోనం గోపిక తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త, మా అందరికీ కూడా ప్రియతమ నేత, అత్యంత దేశభక్తుడు, స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి 72వ సంవత్సర పుణ్యతిథి, అంటే వారు బలిదానం చేసి 72 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా అలాంటి మహనీయుని తలుచుకోవటం మా అదృష్టంగా భావిస్తూ, భారతీయ జనతా పార్టీ ఏర్పడి 1980 ఏప్రిల్ 6వ తారీఖు ఏర్పడ్డా ఇప్పటికీ కూడా డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చూపించినటువంటి బాటలోనే ఇప్పటికీ మా పెద్దలు కూడా నడుస్తూ మమ్మల్ని కూడా నడుపుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ఒక రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీని రూపొందించడానికి వారు చేసిన కృషి అమోఘం. అలాంటి మహనీయుని వల్లనే ఈరోజు దేశం సుభిక్షంగా ఉంది. ఏదైతే ఆ రోజు ఆర్టికల్ 370 రద్దు, అయోధ్యలో రామ మందిర నిర్మాణం, కామన్ సివిల్ కోడ్, ఈ మూడు ప్రధాన ధ్యేయంగా, ఎందుకంటే ఈ దేశంలో అందరం ఒకటే భావనతోటి ఈ దేశంలో రెండు జెండాలు ఉండకూడదు, ఒకే జెండా ఉండాలి, ఒకే రాజ్యాంగం ఉండాలి, ఒకే చట్టం ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అనేక అవినీతి అక్రమాలకు పాల్పడి ఈ దేశాన్ని ముక్కలు చేసే విధంగా అనేక నిర్ణయాలు తీసుకోవటం వలన దానికి బాధపడి వీరు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఒక మంచి నిర్ణయంతో మరి ఎమ్మెల్యేగా అవ్వటం, తదనంతరం మొట్టమొదటి పార్లమెంటు సభ్యుడిగా గెలవటం, మొట్టమొదటి మంత్రివర్గంలో గాంధీ గారి ఆ రోజు సూచన మేరకు కాంగ్రెస్ పార్టీనే కాకుండా ప్రతిపక్ష పార్టీలను కూడా మంత్రివర్గంలో తీసుకోవాలనే సూచనతోటి ఏకీభవించి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నీలం సంజీవ్ రెడ్డి గారు 13 మంది ప్రతిపక్ష ఎంపీలను కూడా మంత్రులుగా చేశారు. ఆ మంత్రుల్లో ఒకరిగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారు మరి పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వారికి ఇష్టమైన పదవి అయితే వైద్య శాఖ మంత్రి. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నెహ్రూ గారు మరి అప్పుడు వైద్య శాఖ మంత్రిగా వీరిని ప్రకటిస్తే ఈ దేశాన్ని కాషాయీకరణ చేస్తారేమో, హిందువులకు అనుకూలంగా చేస్తారని చెప్పి ఒక దురుద్దేశంతో పరిశ్రమల శాఖ నుంచి ఇచ్చారు. అయినా కూడా పరిశ్రమలు అనేక ప్రత్యేక పెద్ద పెద్ద పరిశ్రమలు ఈ దేశాన్ని తీసుకొచ్చి మరి కార్మికులకు ఉపాధి చూపించినటువంటి ఘనత డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారిది. వారు చూపించినటువంటి బాట ఇప్పటికీ కూడా గౌరవ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తూచా తప్పకుండా ఆర్టికల్ 370ని రద్దు చేశారు. మరి కాశ్మీర్ను భారతదేశంలో పూర్తిగా విలీనం చేశారు. అయోధ్యలో రామ మందిరాన్ని కూడా పూర్తి చేశారు. ఇంకా ఉన్నది ఏకైకటి కామన్ సివిల్ కోడ్, అది కూడా అతి తొందరలోనే అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఆ ప్రక్రియ కూడా పూర్తయ్యి శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళులు అర్పించే విధంగా భారతీయ ప్రభుత్వం పనిచేస్తుంది. అలాంటి మహనీయుడిని పొట్టన పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అడ్రస్ లేకుండా పోయింది. అందుకనే చెప్తారు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. భగవంతుడు ఒకవేళ వదిలిపెట్టొచ్చు, రోజు మన గుడికి వచ్చి దండం పెడుతున్నాడు పోన్లేరా తప్పు చేశాడులేని, కానీ కర్మ is calculator, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టదు. అని దాన్ని మరి కాంగ్రెస్ పార్టీకి తూచా తప్పకుండా జరిగిందనే భావంతో మేము అందరం ఉన్నాము. ఇటువంటి మరి మహనీయుని గుర్తించుకోవడం అందరికీ అదృష్టంగా భావిస్తూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి ఆ మహానుభావుడు చనిపోయిన రోజు. మరి గొప్ప భారతదేశ సంఘ సేవకర్త, మరి ఆ మహానుభావుడు మరి బలిదానం, ఈరోజు బలిదానం అయిన కార్యక్రమం ఆయన కాబట్టి ఈరోజు ఆ మహానుభావుడికి మా గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆ మహానుభావుడికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాంటి సంఘ సంస్కర్తలందరినీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇంత సస్యామిలంగా మనం జీవిస్తున్నాం అంటే కేవలం ఇలాంటి మహానీయులు పోరాటం వల్లే. మరి ఆ రోజు మరి జనసంఘాన్ని పార్టీ ఏర్పాటు చేసి మరి కుల మతాల అతీతంగా అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పే ఆలోచనతో ఆ జనసంఘ పార్టీని ఏర్పాటు చేసి మరి ఎన్నో పోరాటాలు చేసిన మహావీరుడు, మహాసంఘ సంస్కర్త ఎవరైనా ఉన్నారంటే మరి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన బాటలోనే మరి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆయన సిద్ధాంతాలు, ఆలోచనలు, ఆచరణలు పెట్టి మన దేశం గురించో మన రాష్ట్రం గురించి అభివృద్ధి కోసం ప్రతి వారు పోరాటం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా ఆ మహానుభావుడు మరి కాశ్మీర్ గురించి పోరాటం చేస్తూ బలిదానమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ మహానుభావుడు. అలాంటి వారి సిద్ధాంతాలు, ఆలోచనలు తీసుకొని మన రాష్ట్రం కోసం కూడా, మన దేశం గురించి కూడా ప్రతి యువత మరి పోరాటం చేయాలని నేను కోరుకుంటున్నా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మచిలీపట్నం పార్లమెంట్ కన్వీనర్ మరి గాంధీ గారికి, అలాగే బీజేపీ పట్టణ మహిళా అధ్యక్ష బోరం గోపిక గారికి, అలాగే కార్యకర్తలకి, నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరొకసారి ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పిద్దాం. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి జోహార్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి జై హింద్. Thank you.
Gudivada Srikalahasti కాలనీలో గృహాలకు మంచినీటి కుళాయిలు ఉచితంగా అందించాలని డిమాండ్ చేస్తూ శ్రీకాళహస్తి కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కాలనీ మహిళలు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ప్రతి ఇంటికి మంచినీటి కనెక్షన్స్ వేస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వ నాయకులు అధికారంలోకి వచ్చే సంవత్సరం గడుస్తున్న కాలనీ గురించి కనీసం పట్టించుకోకపోవడం దారుణమని, మంచినీటి కనెక్షన్స్ ఇవ్వమని అధికారులు అడిగితే 10,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నారని కాలనీ మహిళలు మండిపడ్డారు. జూలై 9వ తేదీ లోపు మంచినీటి కనెక్షన్స్ ఇవ్వకపోతే గుడివాడలో బంద్ నిర్వహిస్తామని కాలనీ మహిళలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టిడ్కో అభివృద్ధి కమిటీ కార్యదర్శి బసవ అరుణ, శ్రీకాళహస్తి కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు వివి రమణ, సెక్రటరీ ఉత్తర లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి కాలనీ ఏర్పడి ఇప్పటికి 25 సంవత్సరాలు అవుతుంది. ఎన్నో పోరాటాల ఫలితంగా ఈ కాలనీని ఆనాడు నిర్మించుకున్నారు. ఇప్పటి వరకు మంచినీటి కలెక్షన్ లేదు, మంచినీళ్ళు లేవు, ట్యాంకర్ల ద్వారా పంపుతూ ఉన్నారు. కాబట్టి ఉచితంగా ప్రతి ఇంటికి కూడా మంచినీటి కనెక్షన్ ఇవ్వాలని చెప్పి శ్రీకాళహస్తి అభివృద్ధి కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. అలాగే 10,000 కట్టాలి, కట్టకపోతే మేము పంపు కనెక్షన్ ఇవ్వమని చెబుతున్నారు. ఇది అన్యాయం. ఎన్నికలకు ముందు వెనిగండ్ల రాము గారు వచ్చి ఇప్పటి వరకు మీరు ఈ డబ్బాలని నీళ్లు పట్టుకుంటా ఉన్నారు, ఈ డబ్బాలను తీసుకెళ్ళి ఇంతకు ముందు వాళ్ళ ఇళ్ల ముందు పడేద్దాం, మేము మీకు ఉచితంగా కనెక్షన్ ఇస్తాను, నాకు ఓటేయమని అడిగారు. ఆ విధంగానే ఇవాళ సంవత్సరం గడిచిపోతున్నా కూడా ఇక్కడ కనెక్షన్ ఇవ్వకపోగా ట్యాంకర్లతో నీళ్లు పట్టుకుంటా ఉన్నారు. అవి కూడా మంచినీటి కనెక్షన్ ఇవ్వాలి. 10,000 రూపాయలు మేము పేదవాళ్ళం కాబట్టి కట్టలేము కనెక్షన్కి, ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి, ఇది గుర్తుంచుకొని మేము పేదవాళ్ళుగా గుర్తుంచుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే జూన్ 9న 30 ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గుడివాడ బంద్కి పిలుపునిచ్చాం.
జూలై 9.
జూలై 9న 30 ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలిపించాం.
జూలై 9.
కాబట్టి ఈ శ్రీకాళహస్తి కాలనీ నుండి ఆ బంద్కి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడి నుంచి కూడా పాల్గొంటాం.
శ్రీకాళహస్తి కాలనీ సభ్యురాలనండి. కాలనీలో వెనిగండ్ల రాము 90 రోజుల్లో పంపులు వేస్తామన్నారండి. ఫ్రీగా పంపులు వేయకపోగా మళ్ళీ వచ్చి హామీ ఇచ్చారండి, మళ్ళీ చేస్తాం మళ్ళీ వేస్తామని. 2 సార్లు హామీలు ఇచ్చారు. ఎలక్షన్ ఎన్నికలు అయిన తర్వాత హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా నిలబెట్టుకోలేదండి. 2 సార్లు హామీ కూడా తప్పేశారు. ఇంకా మేము ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారండి డబ్బులు కట్టమని.
10,000 రూపాయలు కట్టుకోలేమండి.
డబ్బులు అయితే మేము కట్టలేమండి.
అందరం పేదవాళ్ళం.
ఉచితంగా పంపులు వేయించండి. వేయని పక్షంలో మేము ధర్నా చేస్తామండి. జూలై 9 ధర్నా చేస్తాం, బంద్ చేస్తాం.
లేవు. ఎందుకంటే రాము గారు గెలినప్పుడు గెలితే మంచినీళ్ళు ఇస్తానన్నారు. ఇప్పుడు 15,000 కట్టమన్నారు. 15,000 మా దగ్గర లేవండి. మేము పని చేసుకునే వాళ్ళు, మా దగ్గర డబ్బులు లేవు. మీరు ఉచితంగా చేస్తానన్నారు, వెయ్యాలి. ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు.
ప్రజా సంఘాల తరపున గుడివాడ కృష్ణా జిల్లా మొత్తం మీద ప్రజా సంఘాల తరపున జూలై 9న భారీ బంద్ ర్యాలీగా ఆర్డీ ఆఫీస్ దాకా, ఇక్కడనే మామూలు మూవర్ సెంటర్ నుంచి ఆర్డీ ఆఫీస్కి వెళ్ళే వరకు పాదయాత్ర మీద గుడివాడ బంద్ చేస్తున్నాము. ఆ బంద్కి ప్రజా సంఘాలు ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
గుడివాడ పట్టణంలోని న్యూ గుడ్ మ్యాన్ పేట కాలనీలో మున్సిపల్ మంచినీటి కుళాయిలో మురుగునీరు వస్తుందని ఈ ప్రాంత ప్రజలు అనేక సార్లు అధికారులకు చెప్పిన పట్టించుకోకపోవడం నేడు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ ప్రాంతంలో మహిళలతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు ఆసిపి రెడ్డి మాట్లాడుతూ వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని, లేదంటే ఈ కాలనీలో నివసిస్తున్న ప్రజలతో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సురేంద్ర మరియు వార్డు ప్రజలు పెద్ద ఎత్తున సంఖ్యలో పాల్గొన్నారు.
న్యూ గుడ్మన్పేట కాలనీ. ఈ కాలనీలో డ్రైన్లు చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. గతంలోనే కాంట్రాక్టర్లు దీన్ని హైట్ లేపేసి నీళ్లు పారుకోకుండా ఈ డ్రైన్లు గతంలో నిర్మించున్నారు. రెండోది, మంచినీళ్ళు కూడా వాసన వస్తున్నాయి, విపరీతమైన వాసన వస్తున్నాయి. ఏదో ప్రభుత్వం మున్సిపల్ వాళ్ళు ట్యాంకులు పంపిస్తున్నారు, జనమేమో పోటాడుకునే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు దగ్గర దగ్గర 2 నెలల నుంచి ఈ కాలనీలో మంచినీళ్ళు రావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు ఈ న్యూ గుడ్మన్పేట కాలనీకి వచ్చి ఇక్కడ పరిశీలించి వాళ్ళకి మంచినీళ్ళు వచ్చే వసతి చేయాలి. ఇప్పుడే వాళ్ళ ఇంట్లో మోటార్ వేసి పడితే అసలు వాసన, ఆ వాసనతో రోగాలు కూడా అంటువ్యాధులు కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వ మున్సిపల్ అధికారులు ఈ న్యూ గుడ్మన్పేట కాలనీలో ఈ రోడ్డుకు వచ్చి ఈ రోడ్లో ఉన్న చెత్త చెదారం డ్రైన్లన్నీ ఉన్నాయి. రెండోది, మంచినీళ్ళ పైపులు కూడా డ్రైన్లో ఉండటం రీత్యా మోటార్ వేయగానే మురికి నీళ్ళే ఎక్కుతున్నాయి. ఎక్కి విపరీతమైన నురుగు రావటం, బట్టలకు వాడుకుంటా కానీ వాడుకుంటా కూడా పనికిరాట్ల, తాగడం సంగతి దేవుడు ఎరుగు, వాడుకుంటా కూడా పనికిరాని నీళ్ళలాగా అయినాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు స్పందించి ఈ కాలనీలో సమస్యను తక్షణం పరిష్కరించాలని మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అట్లాగే ఇక్కడ ప్రజలు కూడా ఈ కాలనీ, ఈ వార్డుకి కమిషనర్ గారు వచ్చి పర్యటించి ఇక్కడ ఉండే సమస్యల్ని పరిష్కరించాలి. అట్లాగే వెనిగళ్ల రాము గారు కూడా పట్టణంలో పర్యటిస్తున్నారు. గుడ్మోన్పేట కాలనీలో, గుడ్మోన్పేట న్యూ గుడ్మోన్పేట కాలనీలో వచ్చి ఈ రోడ్లు, అసలు ఈ డ్రైన్లు ఇవన్నీ పరిశీలించి ఈ సమస్యల పరిష్కారానికి ఆయన వంతు కూడా కృషి చేయాలని మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉమ్మెంపేట న్యూ కాలనీ ఎప్పటి నుంచో చిరస్థాయి ఉంది. ఇక్కడ మొత్తం వర్షం వస్తే మాకు అడుగుతున్న నీళ్ళు, ఈ మురుగు డ్రైను ఇవన్నీ కలిసిపోతున్నాయి. అంటువ్యాధులు వచ్చి జ్వరాలు ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మరి రాము గారు గెలవక ముందు నేను ఈ గుడివాడని ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇది నువ్వు బాగా వెనకబడిపోయిన వార్డు, ఇది దీన్ని బాగు చేస్తానని చెప్పారు రాము గారు ఎలక్షన్ ముందు. కనీసం వర్షం వచ్చినా కూడా వచ్చి చూసి రోడ్లు మునిగిపోతున్నాయి చూసి ఇంకా దాగటాలు లేవు. ఆయన రాకపోతే రాకపోయాడు, ఆయన పక్కన ఉన్న వాళ్ళు కార్యకర్తలు కూడా చెప్పి ఇంకా పాపాలు లేవు. కనుక ముందు వాటర్ సమస్య ముందు బాగుంది. మంచినీళ్ళు పంపులు డబ్బులు కట్టించుకుంటున్నారు మున్సిపల్ అధికారులు. ఆ డబ్బులు సరిపడా నీళ్ళు కూడా ఇస్తల్లా. అసలు మంచినీళ్ళు జనాలకి మంచినీళ్ళే సప్లై చేయలేకపోతుంది ప్రభుత్వం. జనాన్ని కాపాడుతారు. నిత్యావసర వస్తువులు ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. వీటన్నిటిని కాపాడాలని రాము గారికి కూడా డిమాండ్ చేస్తున్నాం.
గుడివాడ పట్టణాన్ని స్టేట్లో నెంబర్ 1గా తీర్చిదిద్దుతామని తెలుగుదేశం నాయకులు ప్రకటనలు ఇచ్చారు. కానీ తర్వాత మనం చూసుకుంటే పన్నులు వసూలు చేయటంలో నెంబర్ 1గానే ఉంది. ఎక్కడ రోడ్ల మీద ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయి ఉంటుంది. డ్రైనేజీలు ఎక్కడికక్కడే స్ట్రక్ అయిపోయి పారకుండా ఉండే పరిస్థితి ఉంది. ఈ న్యూ గుడ్మన్పేట కాలనీలో రోడ్ల కన్నా డ్రైనేజీలు ఎక్కువగా ఉన్నాయి. వాటర్ అక్కడికి పోతుంది, రోడ్డు మీద వాటర్ అక్కడే నిలిచిపోతుంది. డ్రైన్ వాటర్ కూడా రోడ్డు మీదకి వచ్చే ప్రమాదం ఉంది. మురికి నీళ్ళు వస్తున్నాయి ఇళ్ళలో కూడా మంచినీళ్ళు పెట్టుకుంటే. ఈ పరిస్థితిని మార్చడానికి కృషి చేయాలని మున్సిపల్ కమిషనరు, ఎమ్మెల్యేలు ఈ వార్డులో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కనుక ప్రజలను
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన 24వ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ విద్య ఒకటే కాదు, సామాజిక బాధ్యతతో విద్యార్థుల జీవితంలో ముందుకు వెళ్లాలని సూచించిన ఎన్వి రమణ.
11 సీట్లకు పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదంటూ మండిపడ్డ ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణ. పరామర్శల పేరుతో JAGAN బల ప్రదర్శన చేయబట్టే ఇద్దరు మరణించారంటూ నారాయణ ఆగ్రహం. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news Gudivada.